మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి భూపాలపల్లి జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ప్రధాన ఉద్దేశంతో మా రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు, దామోదర రాజనరసింహ గారు, మరి స్థానిక భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి వందలాది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో శిలాఫలకాలు ఓపెన్ చేస్తే మరి దాని మీద బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు మాట్లాడిన మాటలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి గండ్ర వెంకటరమణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన అధికార పార్టీ అధికార ప్రతినిధిగా ఆ రోజు మీడియా సమావేశాలలో టీవీ డిబేట్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీని ఇరవై నాలుగు గంటలు పొగుడుతూ తిరిగిన వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ గుర్తించి వారికి రెండు దఫాలు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త చెమట రక్తం చిందించి వారికి ఓట్లేసి గెలిపిస్తే కన్నతల్లి గుండెల మీద తన్నినట్టుగా తన్ని పార్టీ మారి వారి వ్యాపారాల కొరకు, వారి రియల్ ఎస్టేట్ కొరకు, వారి అభివృద్ధి కొరకు స్వార్థంతో పార్టీ మారడం జరిగింది. కొత్త జిల్లాను ఇస్తే జయశంకర్ భూపాలపల్లి కొత్త జిల్లా ఇస్తే ఆ కొత్త జిల్లాకు మొట్టమొదటి డీసీసీ అధ్యక్షురాలుగా వారి సతీమణి గండ్ర జ్యోతి గారిని కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎంపిక చేయడం జరిగింది. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీలో వెలుగు వెలుగొందుతూ మరి ఎన్నికల్లో గెలిచిన వెంటనే నా మాట ఎస్ఐ వినడం లేదు, అధికారులు వినడం లేదు, మరి రాష్ట్రం నుంచి నిధులు నేను ఎక్కువ తీసుకురావాలంటే నేను అధికార పార్టీలకు పోవాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ నమ్మిన వారందరినీ మోసం చేసి పార్టీ మారి ఈ జిల్లాకు తీసుకొచ్చిన నిధులు ఏంటి అంటే పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాలు, మరి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఈ జిల్లాకు వారు చేసింది శూన్యం. ఈరోజు నిధులు తీసుకొచ్చి శిలాఫలకాలు వేస్తుంటే చిలక పలుకులు పలుకుతూ ప్రెస్ మీట్ మాట్లాడారు. కానీ ఆయన అధికార పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఈ జిల్లాకు నిధులు తీసుకురాకపోగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సుమారు వంద కోట్ల రూపాయల డిఎంఎఫ్టి నిధులు, సీనరేజ్ నిధులు సిరిసిల్లకు, గజ్వేల్కు, సిద్దిపేటకు తరలిపోతుంటే ఒక చేతగాని వ్యక్తిలా చూస్తూ ఊరుకుండిపోయాడు తప్ప ఎక్కడ కూడా మరి మా నిధులు ఎందుకు తీసుకుపోతున్నారని ప్రశ్నించిన విధానం పోలే. ఈ జిల్లాకు నిధులు తీసుకొస్తానని పోయి ఈ జిల్లా ఎస్ఐ నా మాటింటాడని పోతే ఆ పార్టీలోకి పోయిన తర్వాత సీఎం కనీసం ప్రోటోకాల్ ఇవ్వకపోతే, ప్రగతి భవన్లోకి అడుగుపెట్టే అవకాశం ఇవ్వకపోతే చివరికి హోంగార్డు కూడా ఆయన పోనెత్తని పరిస్థితి వచ్చింది బీఆర్ఎస్ పార్టీలోకి పోయిన తర్వాత. ఈరోజు గండ్రజ్యోతి గారు జీ డీసీసీ అధ్యక్ష హోదాలో ఉండి ఆ పార్టీలోకి పోయి జెడ్పీ చైర్మన్ అయిన తర్వాత మారథాన్ అనే పేరుతో క్రీడా పోటీ క్రీడా రంగంలో కొనసాగుతూ తను మాత్రమే ఇతర దేశాలకు వెళ్ళి ఆ మారథాన్లో ప్రయాణాలు జరిపింది తప్ప ఈ ప్రాంతంలో క్రీడా వ్యాప్తి కొరకు వారు చేసిన కృషి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు అధికారంలో మన అసెంబ్లీలో క్రీడా బిల్లు పాస్ అవుతుంది. స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రారంభించి ఈరోజు మీడియా సమావేశం జరుగుతున్న క్రమంలో ఇప్పుడు స్పోర్ట్స్ యూనివర్సిటీ పాస్ అవుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న నిరుపేద క్రీడాకారులందరినీ మట్టిలో మాణిక్యాలు వెలుగుతీసే ప్రక్రియ కొనసాగుతుంది. భూపాలపల్లి జిల్లా ప్రపంచ పర్యాటక క్షేత్రాలకు వెలుగొందిన జిల్లా. ఈరోజు పర్యాటకం మీద కూడా బిల్లు పాస్ అవబోతుంది, ఒక చర్చ కొనసాగుతుంది. అది ప్రజాపాలన అంటే. మరి ఆ రోజు ఎలక్షన్లు వచ్చినాయని ఎలక్షన్ల కొరకు మాత్రమే రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు హుటాహుటిన మీటింగులు పెట్టి కేటీఆర్ను తీసుకొచ్చి అక్కెరకు రాని హామీలు ఇచ్చి నేను ఇన్ని కోట్లు ఇస్తా అన్ని కోట్లు ఇస్తా అని ఖాళీ ప్రొసీడింగ్లు ఇచ్చిపోయడం జరిగింది. ఆ ప్రొసీడింగ్లో ఎలక్షన్ తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మా శ్రీధర్ బాబు గారి సహకారంతో సెక్రటరియట్లో ప్రతి ఆఫీసుకు పోయి ప్రతి కమిషనర్ దగ్గర పోయి అవన్నింటిని కూడా నిధులు తీసుకొచ్చి పనులు చేస్తూ ఉంటే మరి నాకు మొన్ననే యాభై వేల మెజార్టీతో సత్యాన్ని గెలిచాడు. నెక్స్ట్ టైం డిపాజిట్ వస్తుందో రాదో అనే భయంతో నిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వారు నిన్న మాట్లాడిన మాటలు చూస్తే ఈ ప్రాంతంలో ఇసుక మాఫియా జరుగుతుంది, మీరు సీనియర్ నాయకులు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు వాగులు వంకల నుంచి ఇసుక తీసుకొని ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరగాలి. భూపాలపల్లి జిల్లా కొత్తగా ఏర్పడ్డ జిల్లా, ఇక్కడ పట్టణీకరణ జరిగితేనే ఒక జిల్లా ఏర్పడంగానే జిల్లా బోర్డు మారంగానే జిల్లా అభివృద్ధి చెందినట్టు కాదు. మీ వెంచర్లు మీ వెంచర్లు అమ్ముడు పోతేనే కాదు, ఆ వెంచర్లలో ఇల్లు కూడా కట్టాలి. ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఇల్లు కట్టుకొని డెవలప్ కావాలంటే ఇసుక కావాలి. ఎక్కడికో ఇసుకను ఎక్స్పోర్ట్ చేస్తలేరు. ఇక్కడున్న పేదవాళ్ళు మీ వెంచర్లలో భూములు కొనుక్కొని మీరు వంద రూపాయలకు వెయ్యి రూపాయల గజం కొని పదివేలకు గజం అమ్మితే అందులో కొనుక్కున్న వాళ్ళు ఇల్లు కట్టుకుందామని ఇసుక తెచ్చుకుంటే ఇవాళ గండ్ర సత్యనారాయణ వచ్చిన తర్వాత తెల్లాలేతి ఇసుక మాఫియా జరుగుతుందని నిన్న మాట్లాడడం జరిగింది. లేకుంటే రైతులకు సన్నవడ్లు దొడ్డు వాళ్ళు వేసిన తర్వాత సన్నవడ్లు అని మాట్లాడడం జరిగింది. మీ మంత్రులు మీరు అధికారం ఉన్నప్పుడు మీ మంత్రులను తీసుకొచ్చి సవి మన సత్యవతి రాథోడ్ గారు ఇక్కడికి వచ్చి సన్నవడ్లు వేయొద్దని మీటింగ్ పెట్టడం జరిగింది. వరి వేస్తే ఉరి అని మాట్లాడిన చరిత్ర మీ బీఆర్ఎస్ పార్టీది. ఈరోజు రైతులంతా కూడా వరి వేసి అమ్ముకుంటే వారం తిరగకముందే వారి మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ జరుగుతుంది. రెండు లక్షల రుణమాఫీ అయింది. ప్రతి మహిళ కూడా బస్సులో ఫ్రీగా తిరుగుతున్నారు. ఉచిత కరెంట్ వస్తున్నది, ఐదు వందలకే గ్యాస్ వస్తున్నది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా అరగంట పడుతుంది. కానీ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మీరు ఐదు సంవత్సరాలు ఉన్నారు, కానీ ఐదు రూపాయల పని చేసిన పాపాన పోలే. అన్నింటికి మించి ఈరోజు మీకు దుఃఖం వస్తుంది కావచ్చు. మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఇక్కడికి వస్తే రాళ్లతో కొట్టించినటువంటి నీచ చరిత్ర మీది. మరి ఈరోజు కనుక మా కాంగ్రెస్ నాయకులు కానీ మా కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు కానీ తలుచుకుంటే మీరు ఇంత స్వేచ్ఛగా తిరుగుతారా, మీ వ్యాపారాలు ఇక్కడ స్వేచ్ఛగా జరుగుతాయని మేము ప్రశ్నిస్తున్నాం. రాళ్లతో కొట్టించడం జరిగింది మీ చుట్టాలను మీ బంధువులను ఇక్కడ ఎస్పీలుగా డిఎస్పీలుగా పెట్టుకొని. కానీ ప్రజలంతా గమనించారు మీ యొక్క నియంతృత్వ పరిపాలన అక్కడ కేసీఆర్ది, ఇక్కడ మీరు చేసిన పరిపాలన మీ కుటుంబ పరిపాలన చూసి అదంతా గమనించే ఈ విధంగా ఇక్కడ గండ్ర సత్యనారాయణ గారికి ఆ మెజార్టీ రావడం జరిగింది. మీరు దాన్ని చూసానా మీ వైఖరిలో మార్పు వస్తుంది అనుకుంటే మళ్ళీ నలుగురు చిల్లరాలను వెంట పెట్టుకొని భూ కబ్జాదారులను, దగాకోళ్లను, దళారులను వెంట పెట్టుకొని మళ్ళీ మీరు అదే వైఖరిలో కొనసాగితే మళ్ళొచ్చే ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాదని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. అన్నిటికీ మించి మా శ్రీధర్ బాబు సార్ మీరు నిన్న మీరు శిలాఫలకాల మోజు, శిలాఫలకాల మీద ఉన్న చిత్తశుద్ధి అభివృద్ధిలో లేదంటున్నారు. శ్రీధర్ బాబు గారు అంటే ఏంటో మాకంటే ఎక్కువ మీకే తెలుసు.
మరి చంద్రుడి మీద సూర్యుడి మీద ఉమ్మేస్తే అది ఎక్కడ పడుతుంది, మళ్ళీ మన ముఖం మీద పడుతుంది. దయచేసి గమన గండ్ర వెంకటరమణారెడ్డి గారు గుర్తించాలి. ఎందుకంటే ఆరు సార్లు పోటీ చేస్తే ఐదు సార్లు అఖండ విజయం సాధించినటువంటి గొప్ప వ్యక్తి గౌరవ శ్రీధర్ బాబు గారు. రోజుకు ఇరవై గంటలు కష్టపడుతున్నారు అని సీఎం గారే స్వయంగా అనేక సభల్లో చెప్పడం జరిగింది. వారిని చూస్తే మీ ప్రధాన ప్రతిపక్ష నేతలు కూడా వంగి నమస్తే పెట్టే సంస్కృతి సాంప్రదాయం శ్రీధర్ బాబు గారిది. అలాంటి నేతను మీరు శిలాఫలకాల మోజు పడుతున్నట్టున్నారు. ఇలా శిలాఫలకాల మోజు మీకుండే. బాత్రూమ్ కట్టినా కూడా శిలాఫలకం పెట్టుకునేది మా దళిత సోదరి జడ్పీ చైర్మన్గా ఉంటే వారిని రాని ఆమె వస్తే ఆమె పేరు మొదలు మొదలు వస్తుంది, ఆమె పేరు మొదలు పెట్టాల్సి వస్తుంది, మొదలు మొదటిగా రాయాల్సి వస్తుందని వారిని జిల్లాలకు రాకుండా చేసి, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండకుండా చేసి బాత్రూములు కట్టిన మీరు ఆ శిలాఫలకాలు పెట్టుకున్న చరిత్ర మీది. ఈ రాష్ట్రంలో వందలాది వేలాది కోట్ల ప్రాజెక్టులు తీసుకొచ్చి శిలాఫలకాలు కాదు కదా, పేపర్కు ఫోటో కూడా ప్రెస్ మిత్రులు కానీ ఇంటర్వ్యూ అడిగితే కూడా ఇచ్చే అంత టైం లేకుండా మా మంత్రులు ఈరోజు ఆ రాష్ట్ర అభివృద్ధిలో పాటుపడుతున్నారు. ఎప్పుడన్నా మీ ప్రభుత్వంలో కనీసం మంత్రి అన్న రివ్యూ తీసుకున్న సందర్భం ఉన్నదా? ప్రగతి భవన్లకు హోమ్ మినిస్టర్ని పోనీ అని చరిత్ర మీది. నిన్న మా మంత్రులు ఎమ ఎమర్జెన్సీలా తొందరగా వచ్చి ఇక్కడ కార్యక్రమం చేసిపోవాలి, ఇక్కడ కార్యక్రమం తొందరగా చేసిపోవాలి, అక్కడ అసెంబ్లీ నడుస్తుంది, దాని మీద చర్చ చేయాలని హెలికాప్టర్ పట్టుకొని వచ్చి, అంటే అంత స్వేచ్ఛ ఉంది ప్రజాపాలన చెప్పడం కూడా నేను గుర్తు చేస్తున్నా.
రివ్యూ మీటింగ్ కూడా పెట్టిండ్రు చెప్పు.
ఇద్దరు మంత్రులు హెలికాప్టర్ పట్టుకొని వచ్చి భోజనం కూడా చేయకుండా విద్యార్థులతో కలిసి ఇంత భోజనం చేసి రాత్రి వరకు ఉండి రివ్యూ చేసిపోయిన చరిత్ర అది. పాపం పెద్ద మనిషి స్పీకర్ గారు ఈ ప్రాంతానికి మొట్టమొదటిగా కొత్త జిల్లాకు ఒక హాస్పిటల్ ఉండాలని హాస్పిటల్ కట్టిస్తే అది పూర్తయినాక కూడా రెండు సంవత్సరాలు మీరు ఓపెన్ చేయనీయలే. ఆయనకి ఎక్కడ పేరు పోద్దో, ఆయనకి ఎక్కడ టికెట్ వస్తుందని రెండు సంవత్సరాలు మీరు ఆ హాస్పిటల్ను, వంద పడకల హాస్పిటల్ను ఓపెన్ చేయించలే. మరి దాన్ని మా హెల్త్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చి దానికి ఇంకా ఎక్స్ట్రా బెడ్ శాంక్షన్ చేసి దానిలో ఉన్న స్టాఫ్ కొరకు వారు రకరకాలుగా తీసుకొస్తే మీరు అంతా ఫలాభిషేకం చేస్తారు అనుకుంటే ఈ విధంగా మీరు మీ కడుపు మంట నిలబోయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకొని భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలంతా చైతన్యవంతులు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చేశారు, ఎవరు ఫోటోలకు సూటు ఫోటో పోజులకు పోటీస్తున్నారు, ఎవరు అభివృద్ధికి పాటు పడుతున్నారు అనేది అంతా గమనిస్తున్నారు. రాబో ఎన్నికల్లో, స్థానిక ఎన్నికలలో మీ కార్యకర్తలకు డిపాజిట్ రావాలంటే మీరు ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you.
ఓ మన దాట.